Praise the Lord. యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 125వ కీర్తన 1-2 వచనాలు. యెహోవా యందు నమ్మికయుంచు వారు కదలక నిత్యము నిలుచు సియోను కొండ వలె నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని పరిశుద్ధమైనటువంటి నమ్మకములో, విశ్వాసములో, జీవితములో ఎవరైతే కొనసాగుతూ ఉంటారో వారందరినీ కూడా దేవుడు కంచె వేసి కాపాడేటువంటి దేవుడు. ఆయన ఇది మొదలుకొని అని అంటూ ఉన్నారు. ఇది మొదలుకొని తన ప్రజల చుట్టూ నీవు ఆయన బిడ్డగా, ఆయన ప్రజలుగా, కుటుంబములుగా జీవిస్తూ ఉన్నట్లయితే ఆయన తప్పక నీ చుట్టూ కంచెను వేసి కాపాడేటువంటి దేవుడు. నీ చుట్టూ తన దూతలను కావలి ఉంచి నీ పాదములకు రాయి తగలకుండా ఎత్తి పట్టుకునే నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు ఆయన యందు నమ్మిక ఉంచినట్లయితే మిమ్మల్ని ఎవ్వరు కూడా కదిలించలేరు. ఎంతమంది మీ స్థితి నుండి కదిలించి పడద్రోయాలని ప్రయత్నములు చేసినా ఆ ప్రయత్నములన్నీ కూడా దేవుడు వ్యర్థము చేసి వారినే కూలదోసి మిమ్ములను నిలువబెట్టేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ప్రజలుగా ఉంటూ ఉన్నారా? ఆయన యందు పరిపూర్ణమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచుతూ ఉన్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, తప్పక ఆయన మిమ్మల్ని కాచి కాపాడి సంరక్షిస్తాను అని, కాపాడుతాను అని, ఖచ్చితముగా దీవిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మీ చుట్టూ ఉంటే దీవెనే కదా. ఆయన ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదమే కదా. ఆయన ఎక్కడుంటే అక్కడ స్వస్థతే కదా. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ అద్భుత ఆశ్చర్య కార్యములే కదా. ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకోండి. ఇది మొదలుకొని అని అంటూ ఉన్నారు ప్రభువారు ఈ వాగ్దానములో. ఎప్పుడైతే ఇది మొదలుకొని ఆయన చుట్టూ మీ హృదయము, మీ జీవితములు, మీ మనస్సు ఉంటుందో, తిరుగుతుందో, అప్పుడు ఆయన మీ చుట్టూ ఆయన దూతల కావలి ఉంచి రక్షణను దయచేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, కొండలు ఉన్నట్లుగా యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లుగా నీ చుట్టూ పర్వతములు ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డ, నీకు డబ్బు లేకపోవచ్చు, నీకు ఈ లోకములో అధికారము లేకపోవచ్చు, ఈ లోకములో ఆస్తులు లేకపోవచ్చు, కానీ నీవు దేవుని బిడ్డగా ఉన్నట్లయితే ఏ శత్రువు కూడా నిన్ను సమీపించకుండా ఆయన నీ చుట్టూ తన పర్వతములను ఉంచి ఆశీర్వదించి కాపాడతాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఆయన యందు నమ్మిక ఉంచండి. ప్రజలను ఎంత నమ్మినా కూడా ఏదో ఒక సమయములో నమ్మక ద్రోహం చేసేటువంటి వారు, మాట తప్పేటువంటి వారు అనేక మంది ఉన్నారు ప్రియ దేవుని బిడ్డారా. కాబట్టి ప్రభువైన యేసు మీద నమ్మకం ఉంచి మీ జీవితాన్ని ముందుకు కొనసాగించండి. ఆయన మీ చుట్టూ, మీ కుటుంబాల చుట్టూ, మీ ఉద్యోగాల చుట్టూ సమస్తములో మీకు కృపను చూపి కాపాడతాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా, ఇది మొదలుకొని ప్రతి కార్యమును ఆయన సఫలపరచునట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయన పరిపూర్ణమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని మీ మీద ఉంచడానికి సహాయము చేయండి ప్రభువా. పరిశుద్ధుడా, బిడ్డల చుట్టూ ఏ భయంకరమైన పరిస్థితులు ఉన్నాయో, కుటుంబాల చుట్టూ ఏ భయంకరమైనటువంటి నాయన తండ్రి అడ్డంకులున్నాయో, అయా అవరోధాలున్నాయో మీరే జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వాటన్నిటిని తొలగించి మీ బిడ్డలకు నాయన నెమ్మదిని దయచేసి, రక్షణను దయచేసి కాపాడమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. అయ్యా, బయటికి వెళితే నాయన నమ్మకం లేనటువంటి పరిస్థితులు ప్రభువా, మీరే నాయన తండ్రి ప్రభువా ఈ దినకాలం అంతా బిడ్డలకు తోడుగా ఉండండి. అయ్యా, ప్రతి పరిస్థితి నుంచి కాపాడి సంరక్షించి ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని సమృద్ధిగా దీవించమని యేసు ప్రభు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.